Kakinada జిల్లా జగ్గంపేట ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ నందు జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూను జగ్గంపేట ఆర్యవైశ్య సేవా సంఘం అధ్యక్షులు కొత్త కొండబాబు, మానేపల్లి బంగార్రాజు, చిత్రపు బాబు, కంచర్ల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఆర్యవైశ్య సేవా సంఘం సభ్యులు ఎమ్మెల్యే నెహ్రూను ఘనంగా సత్కరించి జ్ఞాపిక అందజేశారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్యులు మాట్లాడుతూ జగ్గంపేటలో మీకోసం కష్టపడిన ఆర్యవైశ్యులను గుర్తుంచుకోవాలని, అదేవిధంగా జగ్గంపేటలో వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మించాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా నెహ్రూ మాట్లాడుతూ ఎప్పుడు నా వెన్నంటూ ఉంటూ నాకు జగ్గంపేట టౌన్లో ఇంతటి మెజారిటీ రావడంలో కీలక పాత్ర పోషించిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని, అదేవిధంగా ప్రభుత్వం ద్వారా స్థల సేకరణ చేసుకుని మీ అందరి సహకారంతో అపురూపమైన వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మించుకుందామని, ఈ ప్రాంతంలో పరిశ్రమల స్థాపనకు మీ వంతు సహాయ సహకారాలు అందించాలని, మీకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా ముందు వచ్చి నిలబడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో జగ్గంపేట ఆర్యవైశ్య సేవా సంఘం సభ్యులు, పెద్దలు, ఆర్యవైశ్య ప్రముఖులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఎప్పుడు బంగారాజు అటు ఇటుగా మార్చి చెప్పినా ఇక్కడ మాత్రం ఒకటి రెండు కుటుంబాలు తప్పించి నేను ఎక్కడుంటే అక్కడే ఉన్నారు జగ్గంపేట వైశ్యులు అందరూ. నేను రాజకీయాల్లోకి వచ్చిన దగ్గర నుంచి ఈరోజు మరింత ఉత్సాహంతో నన్ను అపూర్వంగా మద్దతు ఇచ్చి ఘన విజయాన్ని సాధించడానికి కూడా మీరు కారకులయ్యారు. ఎందుకంటే మీ ప్రచారం కనపడింది. మీ దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మీరు చెప్పే విధానంలో చెప్పడం, ఆ ప్రచారం మూడు సంవత్సరాల క్రితం నుంచి నా గెలుపు నాంది పలికినటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది జగ్గంపేట వైశ్య సోదరులు. అంటే అప్పటికే మీకు వాస్తవాలు అర్థమైపోయినాయి. ఇక ఏదైతే బంగారాజు గారు చెప్పడం జరిగింది వెంకటేశ్వర స్వామి టెంపుల్ అని చెప్పేసి, దాన్ని ఒకటి రెండు రోజుల్లో మనం తొందరపడి కంట కొంత టైం తీసుకుని కార్యక్రమం తలపెట్టినప్పుడు అది మన నియోజకవర్గానికి అంతటికీ ఇది హెడ్ క్వార్టర్ కాబట్టి ప్రభావితం కావాలి, ఆ స్థాయిలో నిర్మాణం జరగాలి. అది ఆ స్థాయిలో నిర్మాణం జరగాలనుకుంటే ఆ స్థాయిలో స్థలం కావాలి, ఆ స్థాయిలో నిర్మాణం చేయడానికి కావాల్సినటువంటి డబ్బులు కావాలి. ఇది ప్రభుత్వం ద్వారా వస్తుందని మాత్రం మీరు ఎవరు ఆశించొద్దు. స్థలం అయితే ప్రభుత్వం ద్వారా వస్తుంది తప్పించి డబ్బులు అన్నవి మాత్రం ప్రభుత్వం ద్వారా రావడం అన్నది అయితే పని అయ్యేటటువంటి పరిస్థితి. దాన్ని మనం అందరం కూడా తలకు చెయ్యి వేయగలిగితే ఏ స్థాయిలో అయినా మనం నిర్మాణం చేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మొన్న మనం ఓ మహాయజ్ఞం చేశాను.
ఏంటిది ఇంత మొండిగా వెళ్తున్నాడు అని చెప్పి నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా నన్ను డిస్కరేజ్ చేసిన వాళ్ళు ఎవరూ ఎంకరేజ్ చేయలేదు. ఆ శివుడు చెప్పాడు, అవుతుంది చెయ్యి అన్నాడు, చేయడం మొదలుపెట్టాను.
విజయానికి నాంది అదేనండి.
నా విజయానికే కాదు సార్, నా జీవితమే ఒక పరిపక్వత చెందింది. దాన్ని సా చేయగలిగాను. సుమారు ఏడు కోట్ల రూపాయలు ఖర్చు అయ్యాయి. నేను చెయ్యాలనుకున్న రోజుకి రూపాయి లేదు నా దగ్గర. అది అయిపోయింది. దాని వెంటనే మళ్ళీ ఎలక్షన్ వచ్చాయి. ఎలక్షన్ ఎలాగైపోయిందో తెలియదు నాకు, అయిపోయింది. అసలు కని విని ఎరగనటువంటి మెజారిటీతో నేను గెలవడం జరిగింది. మొన్న నేను రాజగోపాల్ స్వామి టెంపుల్లో ఒక కార్యక్రమం చేశారు యూత్ అంతా, మీ వయసు యూత్ అంతా కూడా. ఆ రోజు అని ఆ రోజే అనుకున్నాను నేను, వీళ్ళందరినీ మనం ఉపయోగించుకోవచ్చు రేపు భవిష్యత్తులో.
సార్ సార్ నమస్తే అండి.
ఉపయోగించుకోవడం అంటే రాజకీయానికి కాదు,
ఇక్కడ ఎక్కడ ఉన్నా? ఎమ్మెల్యే ఇంటికి ఉన్నా. వచ్చావా?
ఇండస్ట్రీస్ తెచ్చుకోవడానికి.
రండి రండి రండి.
చెన్నయ్య పెద్దయ్య ఏంటి అన్నది కాదు, వీళ్ళంతా కూడా భవిష్యత్తులో ఉపయోగపడతారు మనకు జగ్గంపేటని ఒక స్థాయికి తేడానికి అని చెప్పేసి నేను అనుకున్నాను. ఇవాళ అనుకోకుండా మీరు సన్మానం చేసే కార్యక్రమంలో భాగంగా చెప్పడం జరిగింది. నేనే ఆ పిల్లలందరినీ పిలిచి రిక్వెస్ట్ చేద్దాం అనుకున్నాను. అది కూడా తొందరలో కార్యక్రమం పెట్టి వాళ్ళందరితోటి కూర్చుంటాను. కూర్చుని వాళ్ళందరినీ మోటివేట్ చేసి మనం ఒక కార్యక్రమం చేద్దాం. ఎందుకంటే బ్యాంకులు విరివిగా డబ్బులు ఇచ్చేటటువంటి పరిస్థితి. మనం పది పైసలు పెడితే తొంభై పైసలు ఇవాళ బ్యాంక్ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ఇండస్ట్రీ పెట్టడం అన్నది పెద్ద సమస్య కాదు. అయితే ఆ పెట్టినటువంటి ఇండస్ట్రీ
నిలబెట్టాలి.
నిలబెట్టగలగాలి. వాళ్ళు మనకి ఎక్కడో అక్కర్లేదు. భార్య కృష్ణ రైస్ మిల్ పెట్టినప్పుడు నేను ఒక రెండు సంవత్సరాల్లో అయితే రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఆయన పడ్డటువంటి పరిస్థితులు ఇబ్బందులు చూసి ఇది అనవసరంగా దెబ్బతినేసాడు ఇందులో పెట్టి ఒకటి ఒకటి అమ్ముకు వచ్చాడు కూడా. ఇవాళ దాన్ని నిలదొక్కగలిగాడు కాబట్టి అవన్నింటిని తట్టుకొని ఇవాళ బ్రహ్మాండంగా ఆ ఇండస్ట్రీ నిలబడ్డది, పది మంది బతకగలరు.
జీవనోపాధి కల్పన.
అదే పరిస్థితి రేపు మనకు రావాలి. అంటే మనం ఒక త్రీ ఇయర్స్ దాని మీద ఆధారపడకుండా అవసరం అనుకుంటే రూపాయికి రూపాయి పెట్టుబడి పెంచుకుంటూ ముందుకెళ్ళగలిగేటటువంటి స్థాయిలోనే మన ఆలోచనలు ఉండాలి. ఒక ఇండస్ట్రీని మనం నిర్మాణం చేయాలనుకున్నప్పుడు, దాన్ని ముందుకు తీసుకెళ్లాలనుకున్నప్పుడు అన్నది నా ఊహ అనుభవం ద్వారా, అంటే నేను చూసినటువంటి అనుభవం ద్వారా చెప్తున్నట్టు. ఒక్కొక్కళ్ళు లక్కీ ఉంటుంది. ఇప్పుడు మన లలిత వాళ్ళు ఉన్నారు, అడిగేశారు, కొట్టింది, ఎక్కడికి పోయిందో పోయింది.
మనం గర్వంగా చెప్పుకుంటున్నాం, ఎక్కడికి వెళ్ళినా లలిత అంటే మాదే అంటున్నాం. అంటే మనకు అందులో రూపాయి వస్తుందని కాదు.